Welcome to KALESHWARAM TV. Jayashankar Bhupalpally జిల్లా భూపాలపల్లి మండలంలోని రాంపూర్ గ్రామం కమిటీ సభ్యుల ఆదేశాల మేరకు శ్రీనివాసరావు గోవులను ఉచిత పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ 2022 సంవత్సరం నుండి ఈ పవిత్రమైన గోవుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, గోవుల సంరక్షణే మన సంరక్షణ నినాదంతో సోమవారం కాళేశ్వరం టీవీతో మాట్లాడుతూ రైతులకు సుమారు 20 ఆవులను కమిటీ సభ్యులు అందజేశారని, జాతి సముద్రానికి ఆవు కీలకమని, రైతు అభిరుచుల మేరకు ఆవును అందజేస్తూ గోజాతిని మరింత ఉద్ధరించబడుతుందని, ఆవు పాలు ఆరోగ్యకరమని, మనది గోవులతో ప్రారంభమైన జాతి అని నిర్వాహకుడు శ్రీనివాసరావు కొనియాడారు. గోవులను ప్రేమతో పెంచేవారికి సంవత్సరంలో 3 సార్లు గోవులను పంపిణీ చేస్తున్నామని, ఇంటింటికి ఆవు ఉండాలనే ఉద్దేశంతో ఈ గోవుల గోశాల కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. తాము వితరణ చేసిన ఆవులను రక్షణ బాధ్యత రైతులు ప్రేమతో చూసుకోవాలని ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కొట్టె శంకరయ్యతో 18 మంది కమిటీ సభ్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
2022లో స్టార్ట్ చేయడం జరిగింది. నా పేరు శ్రీనివాసరావు, నేను సింగరేణి ఎంప్లాయీ, రిటైర్డ్ అయినా. గతం నుండి కూడా నాకు ఆవులు ఉండే. కబేళాలకు పోయే ఆవులు చాలా దూరం వెళ్ళిపోతాయి, గోశాలలు చాలా దూరం ఉన్నాయి, మన వాళ్ళు తెచ్చుకోవడానికి అవకాశం లేకపోయింది. అయితే మన ఏరియాలో ఒకటంటూ ఉంటే మన ఏరియా వాళ్ళు కూడా లబ్ధి పొందుతారు కదా. ఇటు నుండే పోతున్నాయి ఆవులు, ఎక్కడికో పోతే ఎక్కడ రైతులకు పోతానే, మన రైతులకు అందట్లేదు అని చెప్పి దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు పంపిణీ చేస్తారు సార్ మీరు?
3 సార్లు చేస్తుంది.
నేను ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ ద్వారా నడిపిస్తున్నాము. అందరం ఒక కమిటీ అయి నడిపిస్తున్నాం.
సరే, ఓకే.
గో సంరక్షణ అనేది మన సంరక్షణ అన్నట్టుగా.
ఓకే.
ఎందుకంటే మన భారతదేశంలో ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం, ఆవులు అనేది కనుమరుగైపోతున్నది. ఆవు సంరక్షణ మనం చేసుకోవడం వల్ల మన దేశానికి ఎన్నో లాభాలు ఉన్నాయి. దేనివల్ల అంటే కరోనా వైరస్ వాడారు కదా, దానికి వాడిన డ్రగ్లో ఆవు మూత్రం ఉంది. ఇది ఎవరికి తెలియదు. ఆవు అనేది సంరక్షణ ఉంచుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. అదేవిధంగా గోశాలలు ఇలాంటి చాలా నిర్మించుకోవాలి. మా రాష్ట్రం మా భూపాలపల్లిలో ఉన్నది, భూపాలపల్లి మండలంలోని రాంపూర్ గ్రామంలో ఉన్నది సమీపంలో. ఇలా అన్ని ఊర్లలో, అన్ని మండలాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో ఉంచుకోవాలి, నిర్మించుకోవాలి. ఎందుకంటే గో సంరక్షణ ఉండడం వలన దాదాపుగా మనం ఎన్నో ఆవులను కాపాడిన వాళ్ళమవుతాం, ఎంతోమంది. ఎందుకంటే గో సంరక్షణ ద్వారా ఒక్కటే కాదు, మనకు తెలియని తెలిసింది ఒకటే మనకు, కానీ తెలియంది చాలా ఉన్నాయి. గోవుల వల్ల మనకు పాలు వస్తుందని మాత్రమే మనకు తెలుసు రైతులకు, కానీ గో ద్వారా ఎన్ని వస్తున్నాయన్న విషయం కూడా తెలియని ఎన్నో సైంటిఫిక్ రీజన్లు ఉన్నాయి. కనుక గోరక్షణ అనేది తప్పకుండా చేసుకోవాలి, గోవులను కాపాడుకోవాలి, గో సంరక్షణే మన సంరక్షణగా భావించాలి. జై హింద్, జై భారత్.